ఓం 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 గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురురేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పరమాత్మ బంధమోక్షగల రహస్య. బంధము మోక్షము అనింది. ఇవి నిజంగా బంధము మోక్షము ఉన్నాయా అంటే బంధము లేదు మోక్షము లేదు అనేది. మరి జనానికి ఆ విధంగా ఉంది కదా అంటే అవిద్య ద్వారా ఉన్నట్లు కనపడుతున్నాయి అనేది చెప్పుకున్నాం. దీన్ని కూడా కొంతమంది ప్రతిపాదించే వాళ్ళు కూడా ఏ క్రమాన్ని ప్రతిపాదిస్తే ఈ విధంగా జీవుడు వేరే ఈశ్వరుడు వేరే అంటున్నారు కదా, అట్లా కాకుండా జీవుడు ఈశ్వరుడే అని ప్రతిపాదించేదానికి వాళ్ళకి తెలియకోకుండా వైయక్తికంగా వాళ్ళకి తోచిందని చెప్పి జనాలను మభ్య పెడుతున్నారు అనమాట. ఇది ఈ జీవుడు ఈశ్వరుడు అనేది జీవుడే వేరే ఈశ్వరుడే వేరే అని ఇట్లా ప్రతిపాదించి చెప్పే చెప్తున్నారు. దానికి ఎట్ట పొందుతుందప్ప అంటే వాళ్ళు ఆ ఉపనిషత్ వాక్యాలను తీసుకొని వాళ్ళకి అన్వయమయ్యేటట్లే చెప్పుకుంటూ పోతుంటారు. అది కాబట్టి ఈ వేదాంతం అనేది అద్వయ స్వరూపం అనే దానికి బోధపడి చాలా కష్టమైపోయింది. ఇంకా జీవ బ్రహ్మర వైలక్షణ్య, ఈ జీవునికి బ్రహ్మకు విలక్షణాలు ఏమేని. ఓం జ్ఞాన జ్ఞా జ్ఞానౌ ద్వావజా విశానౌ అజాహి ఏక భోక్తృభోగ్యార్థయుక్త అనంతశ్చాత్మ విశ్వరూపో విశ్వరూపో హి అకర్తాత్రయం యదా విందతే బ్రహ్మమేతత్ అనేది మంత్రం. దీని భావార్థము జీవుడు ఈశ్వరుడు ఇబ్బరు హుట్టిల్లదవరు, జీవుడు కానీ పరమాత్మ కానీ పుట్టుకలేని వారు. ఆదరే అయితే జీవను అనీశను, అయితే జీవుడు భగవంతుడు కాదు, ఈశ్వరును ఈశను, జీవు ఈశ్వరుడు పాలించేవాడు. అదే ಹಾಗೆಯೇ ಅಜ ಎಂಬ ಹೆಸರು ప్రకృతి ಹುಟ್ಟಿಲ್ಲದ್ದು. అజ అంటే పుట్టుకలేని, ఆ ప్రకృతి కూడా పుట్టుకనేది లేదు. ಅದು భోక్తృ భోగ్య విభాగದಿಂದ తోరుకొళ్ళు, పుట్టుక లేకున్నప్పటికి కూడా భోక్తృగాను భోగ్యముగాను కనపడుతుంది. తోరుకొల్లుతుంది అంటే తోస్తుంది. విశ్వరూపను అకర్తను ఆద ఆత్మను, విశ్వరూపము ఆయనే, అకర్త ఏకర్తృత్వం లేనటువంటి ఆద ఆత్మను, అనంతను అంతం లేనివాడు. ఈ భోక్తృ భోగ భోగ్యగలు, ఈ భోక్తృ అనేవాడు భోగం అనేది ఈ భోగాలు బ్రహ్మకింత ಬೇರೆ ఇల్లవెందు, ఇవి పరమాత్మ కంటే వేరు కాదు అని, వేరు కాదని తెలిదద్దే అదర కృతకృత్య నెనిసువను. అట్లెవడైనా తెలుసుకుంటే అప్పుడు వాడు ధన్యుడైనాడు, కృతకృత్యుడైనాడు అని తెలుస్తుంది. అంటే ఏమి, ఈ జీవుడు కానీ ఈ ప్రకృతి కానీ ఇవి ఏవి కూడా పరమాత్మను విడిచి స్వతంత్రంగా లేవు అని ఎవడు గుర్తిస్తాడో వాడు ధన్యుడవుతాడు. ఇంకా అవిద్యాదశಯಲ್ಲಿ ಇರುವ సాధಕರಿಗೆ, మనమందరము అవిద్యాదశలోనే ఉండం, ఎవరికి ఆ అనుభవ జ్ఞానం రాలే. సాధಕರಿಗೆ బ్రహ్మ ಒಂದೇ ಜೀವನಾಗಿಯೂ ఈశ్వರನಾಗಿಯೂ ప్రకృతిಯಾಗಿಯೂ కండు బరుತ್ತದೆ. అది కూడా చెప్తున్నాడు. అవిద్యలో ఉండే వాళ్ళకి ఆ పరమాత్మయే జీవుడుగాను కనపడతాడు, ఈశ్వరుడుగాను కనపడతాడు, జగత్తుగాను కనపడతాడు, లేదా ప్రకృతిగాను కనపడతాడు. ಆದರೆ ಪ್ರಕೃತಿಯನ್ನು ಜಿಜ್ಞಾಸ ಮಾಡಿದಂತೆಲ್ಲ ನಿಜವು ಸಿಗದೆ ದ್ವೈತ ಭ್ರಾಂತಿ ಇನ್ನೂ ದೃಢವಾಗುತ್ತದೆ. మీరు ఎంతసేపు ఉన్న ద్వైతాన్ని విచారించే ఎంతసేపు పోతే ఎట్లయితే ఆ యొక్క ఏదో అంటారు చూడండి, మడుగుంటుంది, బురద బురద ఊబి ఊబి అంటారు చూడండి, దాంట్లో ఏనుగు పోయి పడినాక ఎంత తనలాడితే అంత లోనికి పోతుంది అది. ఇంకా బయటకు తనలాడుకోకుండా ఉంటే అట్లే ఉంటుందేమో కానీ తనలాడినట్లలో లోనికి పోతుంది. అట్లా ఈ ద్వైత భ్రాంతి ఉండే వాళ్ళు ద్వైతంలో ఉండేది ఏందో ఉండి ఏందో ఉందని ఎత్తులాడే పోయినట్లల్లా దాంట్లోనే చిక్కి సర్వనాశనం అవుతారు ఉంటారు. ఆ ద్వైత భ్రాంతిని విచారించేదానికి పోకూడదు ఎక్కువగా. ಆದರೆ బ్రహ్మವನ್ನು ఆత్మనాగి కండుకొల్లవ శుభదృష్టి ఉంటాದಲ್ಲಿ, ఎవడైతే బ్రహ్మం తెలుసుకోవాలనేటువంటి ఆ శుభదృష్టి అంటే జ్ఞాన దృష్టి లేదా శాస్త్ర దృష్టి ఉన్నవానికి ಎಲ್ಲವೂ బ్రహ్మమేంబ అద్వైత అనుభవం నెలకొల్లవదు ఎందు అభిప్రాయ. అందుకోసమే ఎవరైతే పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవాలనేటువంటి శుభదృష్టి ఉంటుందో వాళ్ళకి పరమాత్మ జ్ఞానం బోధపడేదానికి అవకాశం ఉంటుంది అని అభిప్రాయం, ఆ మంత్రాభిప్రాయం. జగత్తు జీవరుಗಳು ಎಲ್ಲ బ్రహ్మవే. ఇప్పుడు జగత్తు జీవరులెల్లా బ్రహ్మవే అంటే ఈ జగత్ అనేది దేనంటాడా మనం జగత్ అని? మనకి ఇప్పుడు వ్యవహారంలో ఈ జీవులు కూడా అంతా దాంట్లోనే ఉన్నారు. అందుకే ఎప్పుడైతే మనం ఒక అవస్థా విచారం చేసినామంటే ఆ అవస్థలోనే ఆధ్యాత్మికము, ఆధ్యాత్మికము, ఆధ్యాత్మికం చెప్పినాం కదా ఇవన్నీ. కాబట్టి జీవులు దాంట్లోనే పడి ఉంటారు, దేవతలు దాంట్లోనే ఉంటారు, పంచభూతాలు కూడా అవస్థ వస్తే కనపడుతుంది, అవస్థ లేకపోతే పోతుంది. అన్నప్పుడు మరి ఆ జగత్ అంతా కూడా అవస్థ కట్టుబడి ఉంటుందా లేకపోతే వేరే దేనికి సంబంధించి ఉంటుందే? అవస్థ కట్టుబడి ఉంటుంది. మరి ఆ అవస్థ దేవుడి ద్వారా దేని ద్వారా తెలుస్తుంది?
అనుభవం ద్వారా.
అనుభవం ద్వారా. మరి అనుభవం ద్వారా తెలిస్తే అది అనుభవానికి కట్టుబడినట్లే కదా. అనుభవానికి స్వతంత్రంగా ఉంటుందే? ఉండేకి లేదన్నప్పుడు మరి ఇంకే ఉండేది ఎవరు? అనుభవ స్వరూపమైనటువంటి తానే.
తానే.
అంతే కూడా అందుకే చెప్తాది వ్యవ జాగ్రత్తలో కూడా నీవు మేలుకుంటే ప్రపంచం కనపడింది, కానీ నీవు మేలుకోకపోతే ప్రపంచం కనపడిందే.
వ్యవహార దృష్టితో చూసినా కూడా జగత్తు, ప్రకృతి, జీవుడు, ఈశ్వరుడు ముగ్గురు పరమాత్మను విడిచిలేరనే చెప్తాండేది. అది రావాలి మనకు కూడా. భేద బుద్ధి నశించేదే పరమార్థతత్వం. అభేద బుద్ధి అంటారు, లేదా భేద బుద్ధి నశించడము అంటాము. మనకి ఆ భేద బుద్ధే ఎక్కువగా ఉండేదాని నుంచే రాగద్వేషాలు కావచ్చు, మిగతా కామక్రోధాలు కానీ ఇవన్నీ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఇది సామాన్యంగా మనసుతోనూ బుద్ధితో ఊహించే వాళ్ళకి ఒత్తి ఒత్తిగా అర్థమే కాదు ఇది. కాబట్టి అందుకే చెప్తా నేను, చాలామంది కరెక్ట్, ప్రతి ఒక్కరూ ధాన్యం గుర్తిస్తారు. గుర్తించినప్పుడు అనుభవంతో మాట్లాడరు అనేది బాగా సులభంగా తెలుస్తుంది. అనుభవంతో మాట్లాడరు ఎవరు కూడా, మనసుతో వాళ్ళు మాత్రమే మాట్లాడక మొదలు పెడతారు. ఎందుకంటే ఈ మనసు ఎప్పుడు ఇనలేదు ఇట్లా సమాచారాలు, దానికి ఆ అనుభవం కూడా లేదు. సరుకుంటే తానుంటుంది, సరుకు లేకపోతే తాను లేదు. కాబట్టి ఎప్పుడైతే ప్రపంచం లేదు అంటానే దానికి అనుమానం వచ్చేస్తుంది. కాబట్టి హిందిన వివరణಯಲ್ಲಿ, హిందిన వివరణ అంటే దీనికి ముందు చెప్పిన దాంట్లో జీవాత్ಮను తನ್ನ మహిమಯನ್ನು ಅರ್ಥಕೊಂಡವಾದರೆ ಮುಕ್ತನಾಗುವನಂದು ತಿಳಿಸಿತ್ತು. ఈ జీవుడనేవాడు తన నిజ స్వరూపాన్ని గురించి తెలుసుకుంటే మోక్షం పొందుతాడు, ఈ జనమరణ చక్రం నుంచి విడుదల పొందుతాడు. ఈ జీవుడు ఏమనుకున్నాడు, నేను దేహేంద్రియ సంఘాతంతో కూడినాడని ఎన్ని ఏండ్లున్నా, ఎన్ని జన్మలున్నా, ఎన్ని కోట్ల జన్మలు ఎత్తినా, ఎన్ని శ్రవణాలు చేసినా, ఎన్ని ఉపనిషత్తులు నోటికి నేర్చుకున్నా వాడు ఆడే ఉంటాడు. అది బాగా గుర్తుపెట్టుకోవాలి. అందుకే అనుభవాన్ని పట్టుకొని అనుభవాన్ని విచారించుకొని దాంట్లోకి వచ్చి మార్గం తెలియబడితే ధన్యులవుతారు. కానీ అది లేకోకుండా ఇప్పుడు నిర్ణయం చేసుకుంటాం మనం, మేము పుట్టినాము అన్నారు, అవునా, పుట్టించినాడు అంటారు. వీడు వేదాంతంలో వచ్చి దేవుడు లేడు, నువ్వు పుట్టిండేది లేదు అని చెప్తే ఎవరు వింటారు? అందుకే మొట్టమొదట మీరు ఎక్కడైనా కూడా శ్రవణాలు చేసిందంటే చేసినారు కదా కొన్ని, ఆ శ్రవణాలను తాత్కాలికంగా పక్కన పెట్టండి, దాన్ని తీసేయమని చెప్పలేదు శాస్త్రము, పెట్టండి పక్కన. ఇప్పుడు మీకు అనుభవానుసారంగా బోధ చేసేటప్పుడు ఆ అనుభవాన్ని మీకు చూపించి తద్వారా బోధ చేసేటప్పుడు దాన్ని పట్టుకొని ఎందుకు పోలేరు అని మీరు మళ్ళీ వెనక్కి ఎందుకు పోతారు దాంట్లోకి? ఇప్పుడు అనుభవాన్ని చూపిస్తూనే ఉంటారు కదా, అనుభవాన్ని చూపించేటప్పుడు ఆ అనుభవ స్వరూపమే మీరని చెప్పేటప్పుడు మీకు కూడా బోధపడుతుంది. ఏమని? ఈ మూడు అవస్థల్ని తెలియజేస్తానంటే నా స్వరూప జ్ఞానంతోనే తెలియజేస్తానని, కానీ ఉపాధితో కాదు అనే జ్ఞానం అయిన తర్వాత ఉపాధి నువ్వు ఎట్లయితావు? ఇంకా దానికి అక్కడికి స్టాప్ పెట్టాలి, ఫుల్ స్టాప్ పెట్టించాల. ఇంకేమైనా నువ్వు పోవాలప్ప అంటే ముందుకు పోవాలా. ఇప్పుడు మనం ఏటి నుంచి రెండు మైళ్ళు పోయింటాం అనుకోండి, మళ్ళీ ఇంక ముందుకు పోవాలా, ముందుకు పోతామో తెలుసుకున్నాక ముందుకు పోతారా? అట్లా ఇది కూడా అంతే. ఎప్పుడైతే మనకు బోధ జరిగిందంటే ఆ బోధలో ఒక నిర్ణయం వచ్చిన సాటి నుంచి ఆటి నుంచి ముందుకు పోవాలి, కానీ మళ్ళీ వెనక్కి రాకూడదు ఎప్పుడు కూడా. అర్థమైందే? ఇప్పుడు మీరు ఫలాన్ని చేస్తే ఫలాన్ని పొందుతారు అని చెప్తారు, అయితే నమ్మకమే అది. ఏమైనా నువ్వు సూచింటివే అంటే పోవాయా, నీ ఇష్టం ఉంటే నమ్ము, లేకపోతే పో అంటారు అంతే. దానికే ధర్మ జిజ్ఞాసకంతా కూడా శాస్త్రాలు ప్రమాణం. అయితే బ్రహ్మ జిజ్ఞాసకి శాస్త్రాలు ఉండాలా, అనుభవం ఉండాలా, యుక్తి ఉండాలా, మూడు ఉండాలా.
కేవలం యుక్తులు చెప్తారు, యుక్తులు చెప్తారు, యుక్తులు యుక్తులు ఎందుకు చెప్పరు? యుక్తులు చెప్తారు. చూడు మా గురువు వీడు కూర్చున్నాడు ఇట్లా పైకి లేస్తాడు అని చెప్తారు. ఇంత ఎత్తు ఇప్పుడు లేస్తారు వాళ్ళు. ఎవరైతే ప్రాణాయామం చేసినటువంటి వాళ్ళు వాళ్ళు లేస్తారు, నీళ్ళ మీద కూడా నడుస్తారు. దాన్ని ఏం తీసేసేయలేదు, అది విద్య, అభ్యాసం ద్వారా వచ్చే విద్య అది. అదేం అందరికీ సార్వత్రికం కాదు కదా, అదే తెలుసుకోవాలి. చాలా మందికి అది లేదు. వైయక్తికమైనటువంటి విషయాలకే మనం విలువిస్తాడమే కానీ సార్వత్రికాన్ని గురించి విచారం చేసేదానికి పోలే. దాని నుంచే తత్వం అనేది అడుగంటిపోయింది అనమాట. ఎందుకంటే ఎవరు విన్నా కూడా దాన్ని ప్రపోజ్ చేసుకుంటూ పోరు, ఎంకరేజ్ చేసుకుంటే పోతా అంటారు. కారణం ఏమి అంటే ఎప్పుడు మనకు అర్థం కాకపోతే దాన్ని తీసేసాకే ప్రయత్నం చేస్తాం. అట్లా చేయకూడదు ఎప్పుడే కానీ. నీకు అర్థం కాకపోతే నువ్వు ఊరినే ఉండు అంతే. దాన్ని దూషించిన అంటే ఇంకా ఎక్కువ పాపం వస్తుంది అంటుంది శాస్త్రము. దాన్ని తిరస్కారం చేయొద్దండి మీకు అర్థం కాకపోతే అంటుంది అనమాట. ఏం తెలుసు? మహిమ ఎందరే అవని ఎందెందు నిత్య శుద్ధ ముద్ద ముక్త బ్రహ్మవే ಆಗಿರುವುದೇ ఆಗಿದೆ. తన మహిమ ఏమప్ప అంటే తన యొక్క స్వరూపము ఎప్పుడు కూడా శుద్ధ బుద్ధ ముక్తి అంటే శుద్ధంగానే ఉంది, జ్ఞాన స్వరూపంగానే ఉంది, విడుదలగానే ఉంది అనమాట. ఎప్పుడు కూడా అతనికి జనమరణాలు అనేవి లేవు. ఇది చెప్తే ఎంతమంది వింటారు? జనమరణాలు లేవు అంటే ఇప్పుడు ఎదురు కూర్చుండమా లేదా మేము? మిగతా వాళ్ళు సస్తాంటారా లేదా?
దేహం నువ్వు కాదు అని చెప్తాం కదా.
వాళ్ళు అనేది శంకరాచార్య చెప్పిన శంకరాచార్య ఉన్నాడా ఇప్పుడు? జ్ఞానం అంటే ఆయన చెప్పకుండా అమృత స్వరూపులు అంటారు కదా మీరు అని అడుగుతారు ఇట్లా. దానికి ఏమి అర్థం లేదు. అమృత స్వరూపము అని దేనికంటారు, అమృత స్వరూపులు అని దేనికంటారు అనే జ్ఞానం లేకోకుండా వాదిస్తారు అంతే వాళ్ళు. అందుకే శబ్దము శబ్దార్థాన్ని, వాక్యము వాక్యార్థాన్ని కాదు పట్టుకొని పోల్సి ఉండేది. ఆ యొక్క అంతర్రహస్యం ఏముందో ఆ సూక్ష్మాన్ని గ్రహించే శక్తి ఉండాలి.
అది
అది లేకపోతే వేస్ట్ అవుతుంది అనమాట.
ఎంత శ్రవణం చేసినా
ఇప్పుడు అంటారు కదా, చూడబ్బా వాళ్ళ ఆయన కట్లే ఉంది వాళ్ళ తలకాయ అంటారు, ముఖం అంటారు. మరి ఇప్పుడు ఏం అర్థం చేసుకోవాలా? ఇప్పుడు వాళ్ళ నాయన ఉన్నట్లే వాని ముఖం ఉంది అంటారు, వాళ్ళ నాయన ముఖం పెట్టి పెట్టినారు ఆడు ఏమన్నా కదా. శబ్దార్థం అంతే కదా కావాల్సిండేది, పోలిక అంతే అది. అట్లే చెప్తుండే, అట్లే పట్టుకుంటే నేర్చుకోవాలన్నమాట. ಅದರ ఉపాధి ధర్మಗಳು తోరికొండు అయితే ఆ ఉపాధి ధర్మాలు కనపడినప్పుడు భేదವನ್ನು ఉంటు మాడిదే అది. కాబట్టి తన స్వరూపం గుర్తు రాలేదు, వెంటనే నేను దేహం అనుకున్నాడు. ఆ ఉపాధి ధర్మాలు భగవంతుడు వేరే నేను వేరే అని డిఫరెన్స్ చేసేస్తుంది అనమాట. ఆకాశ ಒಂದೇಗಿ ಅಖಂಡವಾಗಿದ್ದು ಘಟಕರಕಾದಿ ಭೇದಗಳಿಂದ ಪರಿಚ್ಛಿನ್ನವಾಗಿರುವಂತೆ ಆತ್ಮನಾಗಿರುವ బ్రహ్మవు దేహాది ఉపాధిಯಿಂದ జీవನೆందు ఈశ్వరನೆందు ప్రకృతి ఎందు విభాసినట్టు వ్యవహృతమాగుತ್ತದೆ. ఇప్పుడు ఆకాశాలు ఎన్ని ఉన్నాయి పోనీ అట్లా చెప్పండి. ఆకాశం ఒకటే అయితే మఠాకాశం అంటారు. ఈ ఈ దేవాలయం అంతా కూడా దీంట్లో ఉండే ఖాళీ స్థలాన్ని అంతా మఠాకాశం అంటారు. లేదా కుండలో ఉండేటువంటి ఖాళీ స్థలాన్ని దాన్ని ఘటాకాశం అంటారు. చెంబులో ఉండేదాన్ని ఆకాశాన్ని కరాకాశం అంటారు. ఇట్లా ఇప్పుడు ఘటాకాశము, మఠాకాశము, కరాకాశాలు అనేటివి ఉండాయా? ఉండేది ఒకటే ఆకాశమేనా? మరి పేర్లు ఎందుకు పెడతారు?
ఉపాధిని బట్టి అంటే ఇండ్లనే ఉపాధిని బట్టి, చెంబు అనే ఉపాధిని బట్టి, కుండ అనే ఉపాధిని బట్టి. ఆకాశానికి ఈ కుండ అనేది ఉపాధి, ఆకాశానికి ఈ మఠం అనేది ఉపాధి, ఆకాశానికి ఆ ఏది చెంబు అనేది ఉపాధి. ఈ ఉపాధి అంటే ఏమి? మరి ఇవి తెలియదు, ఈ పదాలు లేవు, ఊరికే వాడుతున్నారు అంతే బరబర. ఉపాధి అంటే మనది బాగా తెలిసి ఉండాలి మనకి. అప్పుడు అదే ఉపాధి అనగా వస్తువులో భాగమై ఉండదు. ఇప్పుడు ఆకాశంలో కుండ ఏమైనా భాగమా? దాన్ని కుండ అంటారు, దీన్ని ఆకాశం అంటారు, అవునా? భాగమై ఉండక ఆ వస్తువులో భేదాన్ని చూపిస్తుంది, ఆకాశంలో భేదాన్ని చూపిస్తుంది. ఆకాశంలో వస్తువు కాకోకుండా ఆకాశం చూపిస్తుంది, దాన్ని ఉపాధి అంటారు. ఇప్పుడు ఈ అవస్థ అనేది పరమాత్మకు ఉపాధి. ఆ ఆత్మలో ప్రపంచమే లేదు, అయినా ఈ అవస్థలో ప్రపంచం ఉందని చూపిస్తుంది. ఆత్మలో లేని దాన్ని ఉన్నట్టు చూపిస్తుంది. అట్లా ఈ ఘటాకాశం ఉంది, పటాకాశం ఉంది, మఠాకాశం ఉంది అనేది మహాకాశంలో భేదాలు చూపిస్తుంది. కానీ నిజంగా మూడు ఆకాశాలు ఉన్నాయా? లేవు. మరి ఎందుకు వచ్చినాయంటే ఉపాధికృతంగా. కాబట్టి ఉపాధులు సత్యం కాదు, ఉపాధులు తోస్తాయి అంతేగాని దాన్ని ఏం చేంజ్ చేసేకి లేవు. అవి ఉపాధి ఉంటుంది, లేకుండా పోతుంది. ఇప్పుడు ఆ కుండ అనేది పగిలిపోతుంది, అబ్బా ఆకాశం ఏడిపోతుంది ఇప్పుడు దాంట్లో ఉండేది మరి
ఉపాధి అనేది మాయకమది.
అంతే, తోచేది అంతే. అది ఉపాధులు అనేటివన్నీ కూడా సత్యము కాదు అనేది బాగా దృఢంగా రావాల. ఆತ್ಮನಾಗಿರುವ బ్రహ్మవు కూడా దేహాది ఉపాధులింద, ఈ దేహం అనేటువంటి ఉపాధుల ద్వారా జీవನೆందు ఈశ్వరునెందు ప్రకృతి ఎందు వివాసులు వ్యవహృతవుతుంది. ఈ విధంగా జీవుడు అని, ప్రకృతి అని, ఈశ్వరుడు మూడు పేర్లు ఎందుకు వచ్చినాయి అంటే ఈ జీవుడు ఈ ప్రకృతి పుట్టేదానికి ఆయన ఈశ్వరుడు కావాలా అంటారు. ఇవి భేదాలతో ఒకదానికొకటి సాపేక్షికంగా చెప్పేదే కానీ నిజంగా లేదు. వీళ్ళు చెప్తు కదా, దూది, దూది నుంచి దారం, దారం నుంచి బట్ట, బట్ట నుంచి అంగి అన్నారు. ఎన్ని ఉన్నాయి అప్ప వస్తువులు ఈడ? మరి మీరు చెప్పిండేది ఎన్ని? ఒక అట్లే ఈడ పరమాత్మని విడిచిపెట్టి ప్రకృతి అని, జీవుడని, ఈశ్వరుడని అన్ని ఎందుకు వచ్చినాయంటే ఒకదానికొకటి సాపేక్షికంగా అంతే. దాంట్లో అన్ని ఉన్నాయంటే మనకు వ్యవహార దృష్టిలో ఏం పెట్టుకున్నామంటే అన్నీ పెట్టుకున్నాం, ఇవన్నీ ఏకంగా ఉంటాయి అని. ఏకంగా ఎప్పుడు లేవు. చూపించండి, మీరే చూపించండి. ఇప్పుడు దూది అనేది ఏడైనా అంగిలో కానొస్తుందా ఇప్పుడు? అయితే దూది నుంచి దారం ఉందే అంటే ఆ భేదాన్ని గుర్తించుకోకుండా ఊరినే పదాలు పెట్టుకొని వస్తువులు తయారు చేసుకుంటాం మనం. అందువల్లనే ఇక్కడ ఈ మూడు కూడా వేరు కాదు అని శాస్త్రం చెప్తాండేది. ಅದರಿಂದ ನಾವು ಮೊದಲು ಬ್ರಹ್ಮದ ಮಹಿಮೆಯನ್ನು ಸ್ವರೂಪದವನು ಬ್ರಹ್ಮ ಮಹಿಮನ್ನು ಸ್ವರೂಪವನ್ನು ಶಾಸ್ತ್ರಗಳ ಉಪದೇಶಗಳಿಂದ ಅರ್ಥಕೊಳ್ಳಬೇಕು.
కాబట్టి మొట్టమొదట సత్యం అనే పదానికి నిర్వచనం తెలుసుకోవాలి. పోయి అడగండి గురువులు ఎంతమంది మీరు అడగండి పోయి, సత్యం అనే దానికి నిర్వచనం ఏం చెప్తారో వినండి. సత్యం అంటే ఏం చెప్తారు? ఏ రూపంలో ఏది సత్యంగా తోచిందో అది మార్పు చెందకోకుండా ఉంటే దాన్ని సత్యం అనల్లా. అట్లా మనం ఊహించాలి. ఇప్పుడు మీరు ఈ ప్రపంచంలో లేదా ఈ విశ్వంలో ఏది ఆ విధంగా ఉంటుంది అనేది మొదట గుర్తించాలి. అప్పుడు మనకు తత్వం బోధపడుతుంది. మరి ఇప్పుడు ఏది సత్యంగా ఉంటుందని చెప్పండి పోనీ ప్రపంచాన్ని చూసి. అదో చూడు, ప్రపంచాన్ని చూసి చెప్పమంటాండి అది.
ప్రపంచం చెప్పేదానికి లేదు. ప్రపంచం ఉందని చెప్పేదానికి లేదు.
మరి ప్రపంచంలో ఎప్పుడు లేదు కదా. మరి దీంట్లో ఆ ప ఆ పదం చెప్పుకుని కూర్చుంటే ఎట్లా పొందేది అది? ఇప్పుడు ప్రపంచంలో లేదంటారు కదా మీరు, అంటే అప్పుడు ప్రపంచం అనేది సత్యం కాదని బోధపడినా లేదా? అట్లా వస్తే ప్రపంచం ఏది అట్లా సత్యమైన వస్తువే లేదన్నప్పుడు ప్రపంచానికి సత్యత్వం ఎట్లిస్తారు ఏంటి మీరు? లేదు. మరి సత్య వస్తువును గుర్తించాలంటే ఎట్లా చేయాలా? ఈ ప్రపంచం యొక్క ఉదయాస్తమయాలు లేదా రాకపోకలు. ప్రపంచం ఉంది, ప్రపంచం ఉండదు అని చెప్తారు చూడండి. అంటే ప్రపంచం లేనప్పుడు తాను ఉంటుంది, ప్రపంచం ఉన్నప్పుడు కూడా తాను ఉంటుంది. కాబట్టి దాన్ని సత్యం అనాలా అని శాస్త్రం చెప్పిండేది. అర్థమైనా ఇప్పుడు అదన్నా? లేకపోతే చెప్పండి, మళ్ళీ ఇంకోసారి చెప్తాం, ఏం తొందర లేదు. ఇప్పుడు ప్రపంచంలో లేదంటే ప్రపంచం లేకున్నప్పుడు ఉంటుందే అంటే అట్లా చెప్పేకి రాదు. ప్రపంచం లేకపోతే నువ్వేం చెప్పేకి వస్తుంది? కాబట్టి ప్రపంచం ఉన్నప్పుడు ప్రపంచం లేనప్పుడు రెండింటినీ చెప్తుంది చూడండి. అది దీనికి సంబంధం లేకుండా తాను తానుగా ఎప్పుడు ఉంటుంది. అది మాత్రమే నిత్యకారమైనది, సత్యమైనది అని శాస్త్రం చెప్పిండేది. అది పెట్టుకోవాలి సత్య వస్తువుకి. అంతేగాని జాగ్రత్తలో సత్యాలు పెట్టుకోకూడదు. జాగ్రత్త వ్యవహారానికి జాగ్రత్త అసత్యం ఉంది, సత్యం ఉంది. ఈ జాగ్రత్తలో ఉంది అనేది ఉంది, లేదనేది ఉండాలి. అర్థమైందే? ఫలాంది ఉంది అంటారు, ఫలాంది లేదంటారు. ఇది జాగ్రత్త సంబంధం. పరమాత్మలో ఉంది లేదనే పదాలు లేవు. సరే మనసు చెప్తాడు, మనసు ఎప్పుడు ఉంటుంది అదన్నా కానీ.
మనసు సత్యమా?
వ్యవహారంలో చెప్తే నేను మనసు నుంచి చెప్పాలి.
మరి మనసు సత్యమా?
అందుకే ఇవి కొంచెం డీప్గా పోకోకుండా, వ్యవహారంలో కూడా మనస్సు పనిచేస్తుందంటే ఆ అనుభవాన్ని ఆశ్రయించి అది పనిచేస్తుంది, కానీ దానికి స్వతంత్రమేం లేదు. అవునా? అంటే కూడా దాని ఆశ్రయంతోనే చేయాలి. అహంకారం పనిచేస్తానన్నా దాని ఆశ్రయంతోనే చేయాలి. ఏదైనా వస్తువు ఉంది అని అన్నట్లయితే దాని ఆశ్రయం ద్వారానే ఉండాలి, కానీ ఆ సత్యమైన వస్తువుని ఆశ్రయించే ఉండలేదు. సత్యాన్ని ఇచ్చినట్లయితే వాడికి అస్తిత్వమే ఉండలేదు. కాబట్టి ఏదైనా మేము ఉంటాము అన్నట్లయితే ఆ కొంచెం సేపు అయినా ఆశ్రయించింది. అందుకే ఇప్పుడు ఈ జాగ్రత్తను ఆశ్రయించి, జాగ్రత్త పరమాత్మ ఆశ్రయించింది కాబట్టి మెలకుగా ఉంది. పరమాత్మ ఉనికిని విడిచిపెడితే నిద్ర లేదా స్వప్నము ఇట్లా. కాబట్టి ఎప్పుడూ దాని ఉనికిని ఆశ్రయించిందనే వాటికి అస్తిత్వము, లేకపోతే అస్తిత్వం అనేది ఎప్పటికి కూడా ఉండదు. అందువలన ఈ పరా పరావలంబనం అంటారు, ఇతరుని ఆశ్రయించి ఉంటుంది. ఏదైనా ఇతరుని ఆశ్రయించింది అంటే అది సత్యం కాదు అని తీసుకోవాలి.
ఇంకా రెండవది విషయము అని మీరు ఏదైనా అంటారో, ఏది మాకు తెలియబడుతుంది అంటారో, ఏది ఊహించుకుంటామంటారో, భూత భవిష్యత్తు మానాల్లో కూడా చెప్తాడు. ఇంకా దానిలో ఊహించుకుంటారో అవన్నీ అసత్యాలే అనేది మొదట తెలుసుకోండాలి, ఫండమెంటల్స్ ఇవి.
అవన్నీ అసత్యం.
ఎందుకు అవన్నీ తెలుసుకునేదానికి ఒకటి ఉండాల, అది మాత్రమే సత్యం అనేది దృష్టి పెట్టుకోండాలి. అప్పుడైతేనే ఈ తత్వం బోధపడుతుంది. అది లేకుండా ఈ విషయాలన్నీ సత్యాలని పెట్టుకొని నేనున్నా, నా పెండ్లా ఉండా, నా ఇంట్లో ఆయన పెట్టుకున్న వాళ్ళందరికీ నేనున్నా ఇంతే, దీని గురించి ఏం పెద్ద ఇది వచ్చేకలేదు. ಅನಂತರ ಬ್ರಹ್ಮವು ಪ್ರಪಂಚವನ್ನೆಲ್ಲ ವ್ಯಾಪಿಸಿದೆ, ಆದರೂ ప్రపంచ విలక్షణవాಗಿದೆ. అది ఇప్పుడు కుండనంతా మన్ను వ్యాపించిందప్ప, అర్థమవుతుందా లేదా? బట్టను దారం అంతా వ్యాపించింది. అయితే ఇప్పుడు బట్ట కనపడుతుందా, దారం కనపడుతుందే?
కొత్తగా
బట్ట కనపడుతుంది. అట్లనే అయితే బట్ట కనపడినంత మాత్రం చేత స్వతంత్రం ఉందా బట్టకి?
లేదు లేదు
దారం కూడా ఉన్నట్లయితే
ఎంక ఎంకయ్య ఎంకయ్య అడుగుతాడనప్పా.
దారమే ఇంకా
ఇప్పుడు బట్ట కనపడుతున్నాడు కరెక్టే, బట్ట స్వతంత్రం కనపడుతుందే, దారం యొక్క వ్యాపకం కనపడుతుందే. మరి దారం దారంగానే ఉందా లేదా? బట్ట కనపడుతుందా లేదా? అట్లనే పరమాత్మ పరమాత్మగానే ఉంటూ ప్రపంచంగా కనపడుతుంది అనేది అది దృష్టాంతాన్ని పెట్టుకొని దీన్ని తెలుసుకోవాలి. దారానికి ఏం దోకా లేదు, నువ్వు బట్ట అన్నప్పుడైనా అంగి అన్నప్పుడైనా ఎప్పుడైనా దారం దారమే అది, అవునా? అదేమన్నా మారిందే? నువ్వు బట్ట అన్నప్పుడు తుండ తుండ అన్నప్పుడు ఏమన్నా అన్నప్పుడు మారిందే అని దారము తుండలో తీసినా దారమే ఉంటుంది, తానులో తీసినా దారమే ఉంటుంది. అయితే కనపడేది అదే సెంటెన్స్ ఇక్కడ చెప్తా చూడనమాట. ఏది? అనంతర బ్రహ్మవు ప్రపంచమెల్లా వ్యాపిసిదే, ఆదరు అంతా వ్యాపించింది, అయినప్పటికీ కూడా లక్షణమాగిదే, ప్రపంచానికంటే వేరుగానే ఉంది కదా అది. ఇది అర్థమైతాయా జనానికి?
ఇప్పుడు అర్థమైనది.
ఏమి
ప్రపంచం కంటే వేరుగా
ప్రపంచంగా పరమాత్మ ఉన్నాడు, ప్రపంచ ప్రపంచానికి విలక్షణంగా ఉన్నాడు అన్నట్టు
అన్నీ అర్థం కాలే. కరెక్ట్. ఇప్పుడు కుండ అని అంటాడు, కుండ మన్ను రెండు ఒకటేనా వేరు వేరా?
ఒకటే.
మరి ఎందుకంటే కుండ అని ఎందుకంటే
రూపానికి
మరి అదే విలక్షణం అంటే ఏమి? నువ్వు కుండ అన్నప్పుడు అది మనగానే ఉంది, అవునా లేదా?
అవును.
అట్లనే ప్రపంచం మీరు అన్నప్పుడు కూడా పరమాత్మ ఉంటాడు అని అలా. అది వ్యాపకత్వం అంటే అట్లా రావాలబా.
అంటే రూపం వచ్చింది కదా అక్కడ, నామరూపాలు వచ్చింది.
అది నామరూపాలు రానిలే, తట్టుకో తట్టుకో. నామరూపాలు దేనికి వచ్చినాయి? దేనికి వచ్చినాయి?
మట్టికి మట్టికి
మట్టి నుంచి వచ్చినాయా? మట్టి నేను అంటాడు, నామరూపాలతో వ్యవహారానికి పిలుచుకుంటావు. వాచారంభణం వికారం నామధేయం మృతికేత్తేవ సత్యం. మనుదే అంటే వేద్దావాలని తెచ్చే కాదు కాబట్టి కుండదే ముందుదే మూగిదే అంటే తెస్తారు. అదేవిధంగా టవల్దే అంగిదే ట్రౌజర్దే అంటే వేరు వేరే తెస్తారు. అయితే మీరు తెచ్చేదాన్ని బట్టలనైనా దారాన్నైనా ఏమన్నా అట్లా. ಅದರಲ್ಲಿ ಪ್ರಾಪಂಚಿಕವಾದ ಯಾವ ಶೋಕಮೋಹಾದಿ ಸಂಸಾರ ಧರ್ಮಗಳು ಇರುವುದಿಲ್ಲ.
మీరు అంగి చినిగిపోయింది అంటారు, అంగి చినిగిపోయింటే దారానికి ఏమి నొప్పి, దారానికి ఏమి నొప్పి మరి అట్లా మనకి మాకబ్బా దుఃఖాలు ఉన్నాయి, మేము పుడతాం సస్తానమని మీరు అన్నా కూడా దానికి ఏమైనా అంటుకుంటాయంటే దానికి ఏం అంటుకుంటే లేదు దానికి. ಇರುವುದಿಲ್ಲ ಎಂದು నిశ్చయించుకొల్లಬೇಕು. కాబట్టి నీ స్వరూపానికి నీవు పుట్టేవాడు కాదు, సచ్చేవాడు కాదు. నీ దేహం పుడుతుంది, నీ దేహం సస్తుంది. నీ దేహానికి రో నీ దేహానికి నొప్పులు ఉన్నాయి. అది నువ్వా నీదే?
నాది
నీది. ఇప్పుడు నా పెన్ను అన్నప్పుడు పెన్ను ఏమైపోయింది అనుకోండి, పెన్ను ఏమో అయిపోతే నీవేమన్నా అవుతావా? మరి నాదనేదానికి ఏమైతే నేనుకేమవుతుంది?
తీసుకోవాలి.
అదే అందుకే చెప్తా, దానికే కదా చెప్పేది కూడా ఇక్కడ డీవియేషన్ చేసి చెప్పేది, ఎందుకంటే మనం అట్లా విడదీసుకుంటూ పోవాలా. అందుకే విషయ విషయం అనేది తెలుసుకుంటే దాని అంటూ మనకు లేదని తెలుస్తుంది. కానీ మనకి ఇప్పుడు కష్టాలు వచ్చినది కూడా ఎందుకు? మనము కానటువంటి కరణాలు అంటారు దీనిని. అంటే ఏమి? ఇంద్రియాలన్నింటినీ పనిముట్లు ఇవి నీకే. కన్ను నువ్వేనా? కంటితో నేను చూస్తాను అంటావు, నువ్వు కన్నుని సాధనంగా ఉపయోగించుకుంటావు. చెవితో నేను వింటాను అంటాడు, ముక్కుతో వాసన చూస్తాను అంటాడు. నీ పనిముట్లు కదా. మనమేమైనా ఇప్పుడు పనిముట్లను పనిముట్లు కాదు, పనిముట్లే నేనని తాదాత్మ్యం చెందినాం. ఇది భేదం ఎక్కడ లేదు. ఇది ఆ పనిముట్లే నేను అనుకునే దాని నుంచి ప్రమాదాలు జరుగుతుంటాయి. పనిముట్లు పనిముట్లుగానే పెట్టుకొని నీవు నీవుగా ఉంటే పనిముట్లు ఏమైతే నీకు వచ్చిందేమో, నీకేమైనా దెబ్బ ఉంటే అది వాడుకుంటే పెట్టుకున్నావు, కారు ఉంటే కారు పోయిందప్ప, ఏం నీకు నడిచిపోతావు అంతే, ఏముంది. ఒక ఉదాహరణంగా అట్లా అట్లా నీ స్వరూపానికి దాని యొక్క అంటే ఏమాత్రం కూడా లేదు అనేది మనకు బోధపడాలన్నమాట. ಮತ್ತೆ ವಿಚಾರ ಮಾಡಿದಾಗ ಪ್ರತ್ಯಕ್ಷವಾಗಿ ಕಂಡುಬರುತ್ತಿರುವ ಪ್ರಪಂಚವು ಅದರಲ್ಲಿ ಅಡಕವಾದ ದೇಹೇಂದ್ರಿಯಗಳು, ಅದರೊಡನೆ ಜೀವನು, ಅವನಂತೆಯೇ ಅನೇಕ ಜೀವರುಗಳು, ಅವರಿಗೆಲ್ಲ ಸ್ವಾಭಾವಿಕವಾಗಿರುವ ಕರ್ತೃತ್ವ ಭೋಕ್ತೃಗಳು, ಆ ಮೂಲಕ ಜರಾಮರಣ శోక మోహాదిಗಳು, లోకాంతర జన్మాంతరಗಳು యారియే. ఇప్పుడు ఇవన్నీ దేంట్లో ఉన్నాయి? ఇవి జీవులు అనే వాళ్ళు ఏడుంటారు? ప్రపంచంలోనే ఉండరు కదా. వీళ్ళకుండే కర్తృత్వ భోక్తృత్వాలు ఎవరు ఏడుండాయి? ప్రపంచంలోనే వాళ్ళు అన్ని దాంట్లోనే పడినాయి, అవన్నీ బయట బయట ఏం లేవు అవి కూడా. జరామరణ శోక మోహాదిగాలు, సచ్చేది పుట్టేది ప్రపంచంలోనే కదా పుట్టే దాంట్లో. లోకాంతర జన్మాంతరాలు ఎవరికి? వేరే లోకాలకు పోతాడు మళ్ళా జన్మ వస్తాడు అనేది ఎవరికి అనేది క్వశ్చన్ ఇది. అదే జీవన పరబ్రహ్మమే ఆగిಬಿಟ್ಟಿದ್ದರೆ మీరు అంటున్నారు కదా వేదాంతలో, జీవుడు కూడా బ్రహ్మమే అంటున్నారు కదా. చూడ, ఇది ఇట్లా విచారం చేసుకోవాలి. ఇది అయితే ఎవరు ప్రశ్న వేరు దానికి, వాళ్ళే వేయాలి ఇప్పుడు దీన్ని. జీವనం బ్రహ్మవే ఆగిಬಿಟ್ಟಿದ್ದಾರೆ ఈ సంసారಗಳೆಲ್ಲವೂ బ్రహ్మಕ್ಕೆ అంటువల్ల, అంతా అతనితోనే ఉందంటున్నారు కదా. మరి ఆయనకే కదా ఇవన్నీ అంటుకుంటే జీవుడే లేదంటారు, జీవుడు లేకపోతే బ్రహ్మకు అంటుకోవాలా?
అంతే కదా అనేది వాళ్ళ ప్రశ్న. బ్రహ్మవు నిత్య శుద్ధము కాబట్టి ఆయనకి ఏ అంటూ లేదంటున్నారు, జ్ఞానస్వరూపుడు అంటున్నారు, ముక్త పురుషుడు అంటున్నారు కదా, ఎట్లా సరిపోతుంది ఇది? జీవుడేమో లేడని చెప్తారు, ఆయనే ఉండాడని చెప్తారు, మరి దానికి దీనికి ఏం సంబంధము?
ప్రపంచం
ఎందు విచారమాడి ఇట్లా విచారం చేసుకొని శృతియుక్తి అనుభవలిందా, వేదాలలో ఏం చెప్పబడింది, స్మృతులలో ఏం చెప్పబడింది, భగవద్గీతలో ఏం చెప్పబడింది, అనుభవಗಳಿಂದ నిజమేನೆంಬುದನ್ನು దృఢపరచుಕೊಳ್ಳಬೇಕು. ఇది దృఢత్వం రావాలన్నమాట. అట్లా ఒక్కొక్క దాన్ని ఐటెం పెట్టుకొని ఆయనకి లేవంటారు, ఈయన పుట్టలేదంటారు, మళ్ళీ ఆయనకన్నా అంటుకోవాలి కదా అవి అన్నప్పుడు మళ్ళీ శాస్త్రం ఏం చెప్తుంది దాన్ని వినల్లా. ಅದಕ್ಕಾಗಿ ಶ್ರುತಿಯು ಈಗ ಅವಿದ್ಯಾದಶೆಯಲ್ಲಿರುವ ಸಾಧಕರಾದ ಜೀವರುಗಳ దృష్టిಯಿಂದ శాస్త్రం ఏం చెప్తుందప్ప అంటే ఈ అవిద్యతో ఉండే వాళ్ళ దృష్టితో శాస్త్రం చెప్పేకొచ్చింది. అర్థమైన పరమాత్మను గురించి చెప్పేది కాదు ఎక్కువ ఇక్కడ. ఈ అవిద్యా దృష్టిలో ఉండే వాళ్ళకి ఏ విధంగా బోధ చేస్తే ఈ శాస్త్రం చెప్తాను అనమాట. దృష్టింద విచారವನ್ನು ఆరంభించి మీరంతా కూడా జీవులే, మీరంతా దేహదారులే, మీరు ఇది ప్రపంచం దీంట్లో ఉంది, దీంట్లో మీరు పుట్టినారు అని ఇట్లే మొదలు పెడుతుంది అది కూడా. ఎందుకు నీవు ఏదైతే నిర్ణయం చేసుకుంటారో దాన్నే మొదలు పెడుతుంది అది. తప్పు తెలివిని మొదలుపెట్టి సరైన తెలివిలో పడేస్తుంది. ఎందుకంటే అట్లా కాకుండా ఇది కాదని వెంటనే చెప్పేస్తే కూడా ఒప్పుకోరు దీన్ని. మీరంతా పరమాత్మ స్వరూపులే, ఎన్నాళ్ళన్నా ఉన్నా మీరు పరమాత్మ స్వరూపులే అని లేచిపోతే ఎవరు ఒప్పుకుంటారు? మేము పుట్టినామంటున్నారు కదా, కానీ మీరు పుట్టినారు, ఎవరు పుట్టించినారు? భగవంతుడు. ఎందుకు పుట్టించినాడు? మీరు మనం చేసిన కర్మలను బట్టి అన్నీ ఒప్పుకుంటుంది అది, ఏం తీసేది అది. ఇంకా దానికి తగ్గట్టు బతికే ఎట్లా బతకాలంటే దానికి కావాల్సిన కర్మలు కూడా అన్నీ చెప్పింది కదా. వాళ్ళు అడిగేదన్నీ ఇదే, మీరు ఇదంతా మిథ్య అయితే వేదాలన్నీ ఇవన్నీ ఎందుకు చెప్పినాయని అడుగుతారు. ఎందుకు అట్లా అడుగుతారంటే ఈ అధ్యారోప అపవాదని మిగతా వేదాంతులు ఉండారే వాళ్ళకి ప్రక్రియ తెలియదు.
నిజంగా విధించిందనే అనుకుంటున్నాను.
అధ్యారోపవాద ప్రక్రియ అనేది తెలిస్తే సులభం. ఎందుకంటే నీవేదైతే అధ్యారోపణ చేసుకున్నావో దాన్ని చెప్పేక మొదలు పెడుతుంది. ఇప్పుడు నువ్వు పాము పాము అని అంటివి, ఆ పాముని ఆధారం చేసుకునే కదా తాడు చూపేయాల్సిండేది.
ఇది కాదు
ఇప్పుడు మీరు ఆడు పడిండే పామును చూసి పాము పాము అంటారు, అప్పుడు ఏం చేయాలి వీళ్ళు? దాన్ని ఆధారం చేసుకోవాలి. పాము అని నువ్వు అంటున్నావు కాబట్టి తాండప్ప లైట్ తాండి తీసుకొని చూస్తాము అని చెప్పి ఆ పామును చూపించేదానికి ఆ లైట్ తెచ్చి చూస్తే అప్పుడు తాడు అనేది బయటపడుతుంది. నువ్వు అధ్యారోపణ చేసినావు కదా పాముని. అట్లా ప్రపంచాన్ని కూడా జీవత్వాన్ని కూడా శాస్త్రం అధ్యారోపణ చేసి తర్వాత సరైన తెలివి చేత తీసేస్తుంది.
చాలా బాగా
కాబట్టి ఇట్లా అధ్యారోపణ అంటే ఇది గుర్తు అనమాట. మనం అందరం అధ్యారోపణ చేసుకుంటాము, ప్రపంచం ఉంది, మేము దేహదారులు పుట్టి సస్తాము అని అన్నీ చేసుకుంటాం చూడండి. దాన్ని ఉపయోగించే శాస్త్రము అవిద్యాదశలో ఉండే వాళ్ళకి
ఎందుకు అధ్యాస వచ్చింది?
అర్థం కాలే.
కಡೆಯಲ್ಲಿ చివరికి దీన్ని విచారం చేస్తా చివరికి పోతే అవిద్యారహితవాద, తప్పు తెలివి లేనటువంటి బ్రహ్మదల్లి నమ్మను నెలకొల్సలు ಹೊರಟಿದೆ. మనల్ని పరమాత్మ స్వరూపంలో నిలబెట్టే ఇది బయలుదేరింది శాస్త్రము. దానికి ఏమన్నా మనం ఆత్మతత్వాన్ని తెలిపితే దానికి ఏమన్నా లంచం ఇచ్చేదానికి లేదు, ఏమి ఇచ్చేయలేదు. మనమేమి మనల్ని ఉద్ధారం చేసేదానికే శాస్త్రం బయలుదేరింది. కాబట్టి శృతి విచారణ సరణియన్నే నా హింబాలిసోనా. కాబట్టి శృతి ఏ విధంగా మనకు బోధించిందో ఆ విచార క్రమాన్నే మనం కూడా అనుసరిస్తాము అని చెప్పి శాస్త్రం చెప్పినారు. ఓ సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.